అందరికీ నమస్కారం. నేను Sunitha. Welcome to my kitchen food book. ఈరోజు మనం చపాతీ, పూరి, ఏదైనా మసాలా రైసు దేనిలోకైనా టేస్టీగా ఉండే బంగాళదుంప కర్రీని సింపుల్గా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని సోంపు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగేలోపు మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, అల్లము, అలాగే పచ్చిమిర్చి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని ఇప్పుడు ఇందులో ఒక టమాటో, 2 బంగాళదుంపల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేస్తున్నా. ఇది కలర్ కోసమే, లేకపోతే స్కిప్ చేసేయండి. టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. చక్కగా మనకి మిరియాలు, పచ్చిమిర్చి ఈ ఫ్లేవరే తెలుస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలుపుకొని ముక్క ఉడికిన తర్వాత పప్పు గుత్తితో చక్కగా ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా చేసేసుకోండి. చక్కగా మనకి గ్రేవీ లాగా ఉంటుంది, థిక్గా కూడా ఉంటుంది కర్రీ. తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. చపాతీ పూరీలోకి ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. దేనిలోకైనా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.